కూకట్పల్లి నియోజకవర్గంలోని ఫతేనగర్ కి చెందిన పొద్దుటూరి నాగమణికి వైవో రాధాకృష్ణ 65,000 రూపాయలు చెక్కు, మూసాపేట్కు చెందిన టి కె రాజా సిఓ టి కప్పు స్వామి 60,000 రూపాయలు చెక్కు, బాల్నగర్ కి చెందిన గుంపు వాసుదేవరావు సిఓ లక్ష్మీనారాయణకి 60,000 రూపాయల చెక్కు, బాల్నగర్ కి చెందిన జుబేదా బేగం వై ఓ మహమ్మద్ చాంద్ కి 47,500 రూపాయల చెక్కులు మంజూరైనవి. కూకట్పల్లి టీపీసీసీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకోగా 2,32,500 రూపాయలు మంజూరు అయినవి. ఇట్టి చెక్కులకు బండి రమేష్ చేతుల మీదుగా కూకట్పల్లి నియోజకవర్గం హేమా దుర్గ భవన్లో గల కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కార్యాలయంలో అందజేయడం జరిగింది.
చేసుకో. ఎవరిచ్చారో తెలుసుకో. ఇది ఎవరిచ్చారు? గుర్తుపెట్టుకో. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అని ఇప్పించింది.